ఓం నమో గణపతయే. మొన్ననే అనగా ఆగస్టు రెండవ తేదీన మనమంతా కూడా సోషల్ మీడియాలో గ్రహణాన్ని పూర్తి చేసుకున్నామండి. సోషల్ మీడియాలో మాత్రమే గ్రహణం వచ్చింది, మనందరికీ తెలుసు. సోషల్ మీడియాలో కూడా రాహుకేతువులు ఉంటారు. వాళ్ళు అప్పుడప్పుడు గ్రహణాలు ఆ విధంగా తీసుకొస్తూ ఉంటారు, నకిలీ గ్రహణాలు తీసుకొస్తూ ఉంటారు. దాన్ని మనం మొన్ననే ఆగస్టు రెండవ తేదీని పూర్తి చేసుకున్నాం. నిజంగా గ్రహణం ఎప్పుడు అని అంటే కనుక ఈ సంవత్సరంలో ఒక సంపూర్ణ చంద్రగ్రహణం ఉందండి, త్వరలోనే ఉంది. రాబోయేటటువంటి భాద్రపద పూర్ణిమ నాడు, రాబోయే భాద్రపద పూర్ణిమ అనగా సెప్టెంబర్ ఏడవ తేదీ సంపూర్ణ చంద్రగ్రహణం సంభవించబోతూ ఉన్నది. దానికి సంబంధించినటువంటి విశేషాలన్నీ కూడా మళ్ళీ తెలియజేస్తాను నేను మీకు దగ్గర చేసి. విశ్వావసునామ సంవత్సరంలో అయితే రెండు చంద్రగ్రహణాలు ఉన్నాయి. అందులో మొదటి గ్రహణం ఇది, ఇది సంపూర్ణ చంద్రగ్రహణం. ఆ తర్వాత మార్చి మూడవ తేదీ మరొక చంద్రగ్రహణం ఉంటుంది. ఈ రాబోయే సెప్టెంబర్ ఏడవ తేదీన భాద్రపద పూర్ణిమ చంద్రగ్రహణానికి సంబంధించిన విశేషాలు త్వరలో మన ఛానల్లో వస్తాయి. అంతవరకు వేచి ఉండండి. ఇక్కడ మేము ఉంటూ ఉన్నటువంటి మైసూరులో విపరీతమైనటువంటి వర్షం వస్తూ ఉన్నది, చాలా చల్లగా ఉంది. ఆంధ్ర ప్రాంతంలో బాగా ఎండలు వేడి ఉండడం గమనించాను. అందుకని ఈ వర్షం ఈ విధంగా చూసైనా సరే మీరంతా కూడా సంతోషపడతారు అని చెప్పేసి మీకు అందరికీ చూపించడం జరిగింది. స్వస్తి.